సూర్యాపేటలో హై స్పీడ్ రైలుకు గ్రీన్ సిగ్నల్. సూర్యాపేట ప్రజల ఏళ్ల నాటి కల నెరవేరే రోజు దగ్గర పడింది. కేంద్ర రైల్వే శాఖ రెండు ప్రధాన రైల్వే లైన్లకు ఆమోదం తెలిపింది. శంషాబాద్ నుంచి విశాఖపట్నం వరకు హైస్పీడ్ రైలు మార్గం ద్వారా సూర్యాపేట మీదుగా వెళ్లనుంది. అలాగే డోర్నకల్ గద్వాల్ రైల్వే లైన్ నిర్మాణానికి కూడా కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ రెండు ప్రాజెక్టుల కోసం కేంద్రం పన్నెండు కోట్లు కేటాయించింది. High speed line final location survey కోసం నాలుగు పాయింట్ డెబ్బై ఒకటి కోట్లు, డోర్నకల్ గద్వాల్ లైన్ సర్వే కోసం ఏడు పాయింట్ నలభై కోట్లు మంజూరయ్యాయి. ఈ ప్రాజెక్టులు అమలైతే సూర్యాపేట మీదుగా గంటకు రెండు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో హైస్పీడ్ రైలు పరుగెత్తనుంది. సూర్యాపేట, నల్గొండ, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్ జిల్లాలకు రైల్వే కనెక్టివిటీ మెరుగవుతుంది. కేంద్ర బడ్జెట్ లో నిధులు కేటాయించడం ద్వారా రైల్వే కనెక్టివిటీ కలపై స్థానికులు ఆశలు సాకారం అవుతున్నాయి. ఉమ్మడి నల్గొండ జిల్లా రైల్వే అభివృద్ధిలో ఇది కీలక మైలురాయిగా నిలవనుంది.